అయ్యగారికి ఇచ్చి. అయ్యగారు చెప్పండి, ఏం పేరు మీ పేరు?
డేవిడ్.
ఏ చిన్నగా చెబుతున్నావు ఏంటి?
డేవిడ్.
వర్షం తగ్గిందిలే అయ్యగారు, కానివ్వండి అయ్యగారు. అమ్మ మీ పేరు? మేరీ. ఓకే. డేవిడ్ అయ్య గారు, రాజుగారు ఎస్తేర్ల యొక్క కుమార్తె ఏంజెల్ను మీ కుమారుడైనటువంటి చిన్నసన్నకు వివాహం చేయడానికి మీకు ఇష్టమేనండి?
ఇష్టమే.
అంటే గట్టిగా చెప్పండి, వాక్యం గట్టిగా చెబుతారు కదండి.
ఇష్టమే. ఇష్టమే.
Okay right. అమ్మా ఇష్టమేనా? రైట్. రాజుగారు డేవిడ్ రాజయ్య గారు మేరీ గారుల యొక్క కుమారుడు చిన్నోసన్నకు మీ యొక్క కుమార్తె అయినటువంటి ఏంజెల్ని వివాహం చేయడానికి మీకు ఇష్టమేనండి?
ఇష్టమే.
వినపడలే.
ఇష్టమే.
రైట్. అమ్మ మీకమ్మా దగ్గర పెట్టు. రైట్. అయితే మీకు ఇరువురికి ఇష్టమే కాబట్టి ఆ, అబ్బాయి కుడిచి మీరు పట్టుకొని.